జాతీయ స్థాయి బాడీ బిల్డింగ్ పోటీల్లో గోల్డ్ మెడల్ సాధించిన వినోద్ కుమార్ను డీఎస్పీ శ్రీనివాస్ ఘనంగా సన్మానించారు. నంద్యాల జిల్లా సీసంగుంతల గ్రామానికి చెందిన వినోద్ ఇటీవల తమిళనాడులో నిర్వహించిన జాతీయ స్థాయి పోటీలో తన ప్రతిభను నిరూపించి బంగారు పతకం సాధించడం గర్వకారణమని డీఎస్పీ శ్రీనివాస్ తెలిపారు. ఈ సందర్భంగా వినోద్ను శాలువతో సత్కరించి అభినందనలు తెలియజేశారు. యువత చెడు వ్యసనాలకు దూరంగా ఉండి క్రీడలు, వ్యాయామాల ద్వారా ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని సూచించారు. వినోద్ లాంటి క్రీడాకారులను ఆదర్శంగా తీసుకుని సమాజానికి ఉపయోగపడే విధంగా ముందుకు సాగాలని యువతకు పిలుపునిచ్చారు. ఈ విజయంతో డోన్ ప్రాంతానికి మంచి గుర్తింపు వచ్చిందని తెలిపారు.
గుంతల గ్రామానికి చెందినటువంటి Vinod Kumar bodybuilding లో నేషనల్ లెవెల్ గోల్డ్ మెడల్ తీసుకురావడం జరిగింది. చాలా గొప్ప విషయం. ఎందుకంటే మారుమూల గ్రామాల నుంచి వచ్చి డోన్ లాంటి ఒక చిన్న పట్టణంలో ఉండి కరెక్ట్గా డైట్ మెయింటైన్ చేస్తూ బాడీ బిల్డింగ్ చేయడం అనేదే కష్టం. అందులో కూడా కాంపిటీషన్లో పాల్గొని ఒక గోల్డ్ మెడల్ రావడం అనేది ఇది నిజంగా డోన్కి వాళ్ళ సీసంగుంతల గ్రామానికి గర్వకారణమైన విషయం. ఈ సందర్భంగా యువతకంతా తెలియజేయడం ఏమనగా, అందరూ కూడా చెడు వ్యసనాలకు చెడుదారులు పోకుండా కష్టపడి వాళ్ళు సాధించాలనుకున్న మార్గంలో వెళ్ళొచ్చు. చెడు చేయడము నిమిషంలో పని, మంచి చేయడము కష్టంతో కూడుకున్న పని. కానీ ఒక్కసారి ఒక నిమిషంలో చెడు చేస్తే అది లైఫ్ లాంగ్ అట్లే ఉండిపోతుంది. కానీ కష్టమైన మంచి పని చేసుకుంటూ ఈ బాడీ బిల్డింగ్ కావచ్చు, గేమ్స్ కావచ్చు, స్పోర్ట్స్ కావచ్చు, చాలా ఉన్నాయి అసలు. వీటిలో మంచి ప్రయోజకులైతే లైఫ్ బాగుంటుంది, నలుగురికి ఆదర్శంగా ఉంటారు, తల్లిదండ్రులు కూడా గర్వపడే పరిస్థితి. అదే చెడు మార్గాలు పడితే తల్లిదండ్రులు తలంచుకునే పరిస్థితి వస్తుంది. కాబట్టి యువతకి ఈ సందర్భంగా ఈ సందేశం ఏమంటే, ఈ అబ్బాయిని అందరూ ఆదర్శంగా తీసుకోవాలా. యువతే కాదు, ఈయన వెయిట్ దాదాపు 20 kg తగ్గించగలిగాడు. సో వయసుతో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరూ కూడా అనుకుంటే పట్టుదలతో సాధిస్తే సాధించలేనిది ఏం లేదు. చేయగలిగితే ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా పట్టుదలతో వాళ్ళు చేయాలనుకుని చేసి మంచి పనులు చేస్తూ మంచి చేయాలని, సమాజం కూడా ఒక మంచి సమాజం ఉంటుంది. సందర్భంగా యువతకు మిగతా అందరికీ కూడా వీళ్ళ.
హాయ్ వ్యూయర్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేసి వైకే టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.